హలో, the deep డైవ్కు స్వాగతం. ప్రతి జీవికి శక్తి కావాలి. జంతువులేమో ఆహారం కోసం తిరుగుతాయి, వేటాడుతాయి. మరి కదలలేని మొక్కలు? అవి గాలి, నీరు, ఎండను వాడుకుని ఏదో మ్యాజిక్ చేస్తాయని మనకు తెలుసు. ఈరోజు మన విశ్లేషణలో ఆ మ్యాజిక్ వెనుక ఉన్న అద్భుతమైన సైన్స్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ఉన్న సమాచారం ముఖ్యంగా బయాలజీ విద్యార్థులకు, ఆ, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి చాలా ఉపయోగపడుతుంది. ఒక మొక్క తన ఆహారాన్ని తయారు చేసుకోవడానికి ఒక మైక్రోస్కోపిక్ ఫ్యాక్టరీని ఎలా నడుపుతుందో తెలుసుకుందాం. సరే, మొదలు పెడదామా? ముందుగా ఈ భూమి మీద జీవులన్నీ ఒకే రకంగా ఆహారం సంపాదించుకుంటాయా, లేక ఏమైనా తేడాలున్నాయా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. జీవుల పోషణలో ఆ, ప్రాథమికంగా రెండు పద్ధతులున్నాయి. మొదటిది స్వయం పోషణ, అంటే ఆటోట్రాఫిక్. ఆటో అంటే స్వీయ, ట్రోఫ్ అంటే పోషణ, అంటే తమ ఆహారాన్ని తామే తయారు చేసుకునేవే అన్నమాట.
ఆకుపచ్చని మొక్కల్లాగా.
కరెక్ట్. ఆకుపచ్చని మొక్కలు దీనికి సరైన ఉదాహరణ. అవి చాలా సింపుల్ ముడి పదార్థాలైన కార్బన్ డయాక్సైడ్, నీటిని తీసుకుని సూర్యకాంతి శక్తితో తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. అందుకే వాటిని ఉత్పత్తిదారులు అంటాం.
ప్రొడ్యూసర్స్.
అవును. ఇక రెండవది పరపోషణ, హెటెరోట్రోఫిక్. హెటెరో అంటే ఇతరులు, అంటే ఆహారం కోసం ఇతరులపై ఆధారపడేవి.
మనుషులు, జంతువులు.
మనమందరం.
మనమందరం ఈ కోవకే చెందుతాం. మనం మొక్కలు లేదా ఇతర జంతువులను తిని శక్తిని పొందుతాం. కాబట్టి మొత్తం జీవప్రపంచానికి పునాది ఈ స్వయం పోషకాలే.
అంటే మొత్తం ఫుడ్ చైన్ మొదలయ్యేది మొక్కలతోనే అన్నమాట. ఈ ఆహారం తయారు చేసుకునే ప్రక్రియనే మనం కిరణజన్య సంయోగక్రియ, అంటే ఫోటోసింథసిస్ అంటాం కదా.
అవును.
ఇది మొక్కలకు ఆహారం ఇవ్వడమే కాకుండా మనకు కూడా చాలా ముఖ్యమంటారు. ఎందుకని? ఖచ్చితంగా దీని ప్రాముఖ్యతను అస్సలు తక్కువ అంచనా వేయలేం. ఇది కేవలం మొక్కల ఫుడ్ ఫ్యాక్టరీ కాదు, ఇది భూమిపై జీవాన్ని నడిపించే ఒక ఇంజిన్. మొదటిది, ఇది భూమిపై ఉన్న దాదాపు అన్ని జీవులకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆహారాన్ని అందిస్తుంది. రెండవది, మనం పీల్చే ప్రాణవాయువు ఆక్సిజన్.
ఆక్సిజన్.
అవును, ఆ ఆక్సిజన్ ఈ ప్రక్రియలో ఒక ఉప ఉత్పత్తిగా విడుదలవుతుంది.
ఒక్క నిమిషం, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. చాలామంది అనుకుంటారు మనం పీల్చే ఆక్సిజన్ మొక్కలు లోపలికి తీసుకునే కార్బన్ డయాక్సైడ్ అంటే సిఓ టూ నుండి వస్తుందని. కానీ అది నిజం కాదంటారు.
అవును, ఇది చాలా సాధారణ అపోహ.
కిరణజన్య సంయోగక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ మొక్కలు గ్రహించే నీటి అణువు హెచ్ టూ ఓ విచ్ఛిన్నమవడం వల్ల వస్తుంది.
వావ్, కార్బన్ డయాక్సైడ్ నుండి కాదు.
కాదు, అంటే మనం పీల్చే గాలికి మూలం నీరు. ఇక మూడవ ప్రాముఖ్యత ఏంటంటే, ఇది వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి గ్లోబల్ వార్మింగ్ను కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది.
ప్రకృతి యొక్క కార్బన్ బ్యాలెన్సింగ్ యాక్ట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
అద్భుతం. అంటే ఇదొక రకంగా భూమి యొక్క లైఫ్ సపోర్ట్ సిస్టమ్. ఈ మొత్తం ప్రక్రియను ఒక రసాయన సమీకరణంతో సూచిస్తారు కదా, అది పరీక్షలలో చాలా ముఖ్యం. దాన్ని ఒక వంటకం రెసిపీలాగా వివరిస్తారా?
తప్పకుండా. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. Six C O two plus twelve H two O gives six C six H twelve O six plus six O two plus six H two O.
Okay.
ఇక్కడ మనకు కావలసిన పదార్థాలు అంటే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆరు కార్బన్ డయాక్సైడ్ అణువులు, పన్నెండు నీటి అణువులు.
రైట్.
ఈ వంట చేయడానికి అవసరమైన స్టవ్ లేదా ఓవెన్ సూర్యకాంతి. మరి వంట పాత్రేమో పత్రహరితం అంటే క్లోరోఫిల్.
ఆ
వంట పూర్తయ్యాక మనకొచ్చేవి ఒక గ్లూకోజ్ అణువు C six H twelve O six, ఇదే మొక్క యొక్క అసలైన ఆహారం.
Okay, main product.
అవును. దానితో పాటు ఆరు ఆక్సిజన్ అణువులు, ఇవి గాల్లోకొచ్చేస్తాయి. ఇంకా ఆరు నీటి అణువులు.
ఒక ఆకును చూస్తే మొత్తం ఆకుపచ్చగా ఉంటుంది. అంటే ఈ ఫ్యాక్టరీ ఆకు అంతటా ఉంటుందా, లేక లోపలేమైనా ప్రత్యేకమైన కిచెన్ లాంటి ప్రదేశముందా?
మంచి పోలిక. ఆకు మొత్తం ఒక పెద్ద ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అయితే దాని లోపల కణాలలో హరితరేణువు అంటే క్లోరోప్లాస్ట్ అనే అసలైన కిచెన్ ఉంటుంది.
హరిత రేణువు.
అవును. ఈ హరితరేణువు లోపల మళ్ళీ రెండు ముఖ్యమైన ప్రదేశాలున్నాయి. మొదటిది స్ట్రోమా. ఇది ఒక ద్రవంతో నిండిన ప్రదేశం. దీన్ని మనం ఫ్యాక్టరీ యొక్క అసెంబ్లీ ఫ్లోర్ అనుకోవచ్చు.
Assembly floor.
ఇక్కడే అసలైన ఆహారం అంటే గ్లూకోజ్ తయారవుతుంది. ఇక రెండవ భాగం థైలకాయిడ్లు.
థైలకాయిడ్లు.
అవి నాణ్యాలను ఒకదానిపై ఒకటి పేర్చినట్లు ఉంటాయి. వీటిని గ్రానా అంటారు. వీటి పొరలలోనే కాంతిని పట్టుకునే పత్రహరితం అనే సోలార్ ప్యానెల్ ఉంటుంది.
ఓ.
ఇక్కడే సూర్యకాంతి శక్తిని రసాయన శక్తిగా మార్చే మొదటి దశ జరుగుతుంది.
సరే, ఫ్యాక్టరీ ఎక్కడుందో తెలిసింది. మరి ముడి సరుకులంటే నీరు మరియు కార్బన్ డయాక్సైడ్ ఈ ఫ్యాక్టరీ లోపలికి ఎలా వెళ్తాయి? వాటికేమైనా స్పెషల్ గేట్స్, పైప్లైన్స్ లాంటివి ఉన్నాయా?
ఉన్నాయి. కార్బన్ డయాక్సైడ్ కోసం ఆకు అడుగు భాగంలో పత్రరంధ్రాలు లేదా స్టొమాటా అనే చిన్న గేట్లుంటాయి.
స్టొమాటా.
అవును. ఈ గేట్లను రక్షక కణాలు లేదా గార్డ్ సెల్స్ అనే ఇద్దరు సెక్యూరిటీ గార్డులు కంట్రోల్ చేస్తారు.
వావ్.
మొక్కకు అవసరాన్ని బట్టి ఈ గేట్లు తెరుచుకుని సిఓటూను లోపలికి అనుమతిస్తాయి. ఇక నీటి కోసం మొక్క వేర్ల నుండి దారువు అంటే జైలం అనే ఒక సంక్లిష్టమైన పైప్లైన్ సిస్టమ్ ద్వారా నీటిని ఆకుల వరకు పంపిస్తుంది.
ఓకే, ఇప్పుడు ఫ్యాక్టరీ రెడీగా ఉంది, ముడి సరుకులు కూడా అందాయి. ఇక అసలు ప్రొడక్షన్ ప్రాసెస్లోకి వెళ్దాం.
ఈ ఫ్యాక్టరీ ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేస్తుందా లేక షిఫ్టులలో పనిచేస్తుందా?
చాలా తెలివైన ప్రశ్న. ఇది షిఫ్టులలోనే పనిచేస్తుంది. రెండు ప్రధాన షిఫ్టులుంటాయి. మొదటిది డే షిఫ్ట్. దీనికి కాంతి తప్పనిసరి.
అందుకే దాన్ని కాంతి ఆధారిత చర్య అంటారా?
అవును, లైట్ డిపెండెంట్ రియాక్షన్. ఇది మనం ఇందాక చెప్పుకున్న గ్రానాలోని సోలార్ ప్యానెల్స్ అంటే థైలకాయిడ్ల మీద జరుగుతుంది. ఈ షిఫ్ట్లో మూడు ముఖ్యమైన పనులు జరుగుతాయి. ఒకటి, సోలార్ ప్యానెల్స్ కాంతిని పట్టుకుంటాయి.
ఓకే.
రెండు, ఆ శక్తితో నీటి అణువును విడగొడతాయి. దీన్నే ఫోటోలైసిస్ అంటారు. ఇక్కడే ఆక్సిజన్ బయటకొస్తుంది.
ఆ, రైట్.
మూడు, పట్టుకున్న కాంతిశక్తిని రెండు చిన్న రీఛార్జబుల్ బ్యాటరీలలో నింపుతాయి. వాటి పేర్లు ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్.
ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్.
అవును. ఈ బ్యాటరీలు తర్వాతి షిఫ్ట్లో ఆహారం తయారు చేయడానికి అవసరమైన శక్తిని అందిస్తాయి.
అంటే డే షిఫ్ట్ పని కేవలం శక్తిని తయారు చేసి బ్యాటరీలను ఛార్జ్ చేయడమే, ఆహారాన్ని తయారు చేయడం కాదు.
అంతే.
మనం పీల్చే ఆక్సిజన్ కూడా ఈ షిఫ్ట్లో ఒక బై ప్రొడక్ట్గా వస్తుందన్నమాట. మరి రెండవ షిఫ్ట్, దాన్ని చీకటి చర్య అంటారు కదా, అంటే అది రాత్రిపూట జరుగుతుందా?
దానికి కాంతి ప్రత్యక్షంగా అవసరం లేదు, అందుకే ఆ పేరొచ్చింది తప్ప అది చీకట్లో జరగాలని రూలేమీ లేదు.
ఓ, అలాగా.
అందుకే దీనిని కాంతిపై ఆధారపడని చర్య లేదా లైట్ ఇండిపెండెంట్ రియాక్షన్ అనడం సరైనది. దీనినే కాల్విన్ వలయం అని కూడా అంటారు.
Calvin cycle.
అవును. ఇది స్ట్రోమా అనే అసెంబ్లీ ఫ్లోర్లో జరుగుతోంది. ఈ షిఫ్ట్లో డే షిఫ్ట్లో చార్జ్ అయిన ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్ బ్యాటరీలను ఉపయోగించుకుని గాలి నుండి వచ్చిన కార్బన్ డయాక్సైడ్ను గ్లూకోజ్గా మారుస్తారు.
ఇక్కడే అసలు ఫుడ్ తయారవుతోంది.
కరెక్ట్. ఈ మొత్తం అసెంబ్లీ ప్రాసెస్ను నడిపించే ఒక మాస్టర్ వర్కరుంది. అదే రుబిస్కో అనే ఎంజైమ్.
రుబిస్కో.
ఈ ఎంజైమ్ సిఓటూను పట్టుకుని కాల్విన్ వలయంలోకి పంపిస్తుంది. ఇక్కడొక ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, భూమిపై అత్యంత సమృద్ధిగా, అంటే ఎక్కువ పరిమాణంలో దొరికే ప్రోటీన్ ఇదే.
అయితే ఈ ఫ్యాక్టరీ ప్రొడక్షన్ రేటు ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా? బయట ఎండ, గాలి, ఉష్ణోగ్రత మారుతూ ఉంటాయి. మరి ఫ్యాక్టరీ పనితీరును ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి?
అవును, ఇక్కడ బ్లాక్ మ్యాన్ పరిమితి కారక సిద్ధాంతం పనిచేస్తుంది.
Law of limiting factors.
అదే. దాన్ని సింపుల్గా చెప్పాలంటే, మీ దగ్గర హండ్రెడ్ ఇంజన్లు, హండ్రెడ్ సీట్లు ఉన్నాయి. కానీ కేవలం నాలుగు టైర్లు మాత్రమే ఉన్నాయి. మీరెన్ని కార్లు తయారు చేయగలరు?
ఒక్కటే.
అంతే. ఇక్కడ టైర్ల సంఖ్య పరిమితి కారకం. అలాగే కిరణజన్య సంయోగక్రియలో కాంతి, నీరు ఎంత ఉన్నా సిఓటూ తక్కువగా ఉంటే ఉత్పత్తి రేటు దానిపైనే ఆధారపడి ఉంటుంది.
బాహ్య కారకాలలో కాంతి చాలా ముఖ్యం. కాంతి తీవ్రత పెరిగితే రేటు పెరుగుతుంది. కాని ఒక స్థాయి దాటాక మిగతా కారకాలు సరిపోనప్పుడు రేటు స్థిరంగా ఉంటుంది.
కాంతి రంగు కూడా ముఖ్యమే అంటారు కదా?
చాలా ముఖ్యం. మొక్కలు నీలం, ఎరుపు రంగు కాంతిని బాగా గ్రహిస్తాయి. కాని ఆకుపచ్చని కాంతిని గ్రహించకుండా వెనక్కి పంపించేస్తాయి, రిఫ్లెక్ట్ చేస్తాయి. అందుకే ఆకులు మనకు ఆకుపచ్చగా కనిపిస్తాయి.
ఇంట్రెస్టింగ్.
ఇక కార్బన్ డయాక్సైడ్, వాతావరణంలో దీని గాఢత చాలా తక్కువ, సుమారు సున్నా పాయింట్ సున్నా నాలుగు శాతం అంతే. అందుకే ఇది తరచుగా ఒక పరిమితి కారకంగా ఉంటుంది.
మరి ఉష్ణోగ్రత, నీరు అవిలా ప్రభావితం చేస్తాయి?
ఉష్ణోగ్రత చాలా కీలకం. ఎందుకంటే కాల్విన్ వలయంలోని ఎంజైమ్లు ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద, అంటే సాధారణంగా ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ వద్ద ఉత్తమంగా పనిచేస్తాయి.
Optimum temperature.
అవును. ఉష్ణోగ్రత మరి ఎక్కువైనా తక్కువైనా ఎంజైమ్లు దెబ్బతిని ఫ్యాక్టరీ వేగం తగ్గిపోతుంది. ఇక నీటి విషయానికొస్తే దాని కొరత పరోక్షంగా పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది.
పరోక్షంగానా?
అవును. మొక్కలో నీరు తగ్గగానే అది నీటిని ఆదా చేసుకోవడానికి తన పత్రరంధ్రాలు అనే గేట్లను మూసివేస్తుంది. గేట్లు మూసుకుపోతే ఏమవుతుంది?
సిఓ టూ లోపలికి రాలేదు.
కరెక్ట్. దాంతో ముడిసరుకు ఆగిపోయి ఉత్పత్తి మొత్తం ఆగిపోతుంది.
ఇంతకు ముందు మీరు సి ఫోర్ మొక్కలు సి త్రీ మొక్కల కన్నా సమర్థవంతమైనవి అని అన్నారు. అంటే ఈ సి త్రీ ప్రాసెస్లో ఏదైనా లోపముందా? అది ఎక్కడ శక్తిని వృధా చేస్తోంది?
ఇక్కడే అసలు క్లైమాక్స్ ఉంది. సీత్రీ మొక్కలు అనుసరించే ఈ సాధారణ ప్రక్రియలో ఒక చిన్న డిజైన్ ఫ్లా ఉంది. మనం ఇందాక మాట్లాడుకున్న రూబిస్కో అనే మాస్టర్ వర్కర్ ఉంది గదా?
ఆ, ఉంది.
దానికొక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. అది కార్బన్ డయాక్సైడ్ను, ఆక్సిజన్ను రెండింటినీ బంధించగలదు.
ఓ.
అధిక ఉష్ణోగ్రత, ఎక్కువ కాంతి ఉన్నప్పుడు పత్రరంధ్రాలు కొద్దిగా మూసుకుని సిఓ టూ గాఢత తగ్గి ఆక్సిజన్ గాఢత పెరుగుతుంది. అప్పుడు ఈ రూబిస్కో ఎంజైమ్ పొరపాటున సిఓ టూకు బదులుగా ఓ టూను పట్టుకుంటుంది.
అయ్యో!
ఈ ప్రక్రియను కాంతి శ్వాసక్రియ లేదా ఫోటోరెస్పిరేషన్ అంటారు. దీనివల్ల ఎటువంటి ఆహారం ఉత్పత్తి కాదు. పైగా కష్టపడి చార్జ్ చేసిన ఏటీపీ బ్యాటరీలలోని శక్తి వృధా అవుతుంది.
అంటే ఇది ఫ్యాక్టరీలో జరిగే ఒక అనవసరమైన నష్టపరిచే ప్రక్రియ అన్నమాట.
అవును, అందుకే దీనిని వ్యర్థ ప్రక్రియ అంటారు.
అంటే ప్రకృతి యొక్క ఈ అద్భుతమైన ఫ్యాక్టరీలో కూడా ఒక బగ్గుందన్నమాట. మరి కొన్ని మొక్కలు ఈ బగ్ను అధిగమించడానికి ఏమైనా అప్గ్రేడ్స్ చేసుకున్నాయా? ఆ సి ఫోర్, సిఏఎం మార్గాల కథేంటి?
కరెక్ట్గా పట్టుకున్నారు. కఠినమైన వాతావరణ పరిస్థితులను తట్టుకోవడానికి కొన్ని మొక్కలు తమ ఫ్యాక్టరీ డిజైన్ను అప్గ్రేడ్ చేసుకున్నాయి. అందులో మొదటిది సీ ఫోర్ మార్గం.
మొక్కజొన్న, చెరకులాంటివి.
అవును, మొక్కజొన్న, చెరకు వంటి ఉష్ణమండల మొక్కలు ఈ అప్గ్రేడ్ను వాడుకుంటాయి. అవి తమ ఆకులలో క్రాంజ్ ఎనాటమీ అనే ఒక ప్రత్యేక నిర్మాణం అభివృద్ధి చేసుకున్నాయి.
క్రాంజ్ అనాటమీ.
ఈ క్రాంజ్ ఎనాటమీని ఒక విఐపి రూమ్లాగా ఊహించుకోండి.
ఈ మొక్కలు మొదట సీఓటూను వేరే రూపంలోకి మార్చి ఈ విఐపి గది లోపలికి పంపిస్తాయి. ఆ గదిలో సీఓటూను అధిక గాఢతలో కేంద్రీకరిస్తాయి.
అలా చేయటం వల్ల
దీనివల్ల అక్కడున్న రూబిస్కో ఎంజైమ్కు బయటున్న ఆక్సిజన్తో సంబంధముండదు. ఎప్పుడూ అధిక మోతాదులో సీఓటూ మాత్రమే అందుబాటులో ఉంటుంది. దాంతో అది పొరపాటున కూడా ఆక్సిజన్ను బంధించదు.
అంటే కాంతి శ్వాసక్రియ అనే వ్యర్థ ప్రక్రియ పూర్తిగా ఆగిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. అందుకే ఈ సీఫోర్ మొక్కలు అధిక ఉష్ణోగ్రతలలో కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి.
వావ్! అంటే మొక్కలు తమ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఏకంగా తమ ఆకుల అంతర్గత నిర్మాణాన్ని మార్చుకున్నాయన్నమాట. మరి ఎడారి మొక్కలు అనుసరించే క్యామ్ మార్గం సంగతేంటి?
అవి ఇంకా తెలివైనవి. కలబంద వంటి ఎడారి మొక్కలకు నీటిని ఆదా చేసుకోవడం అన్నిటికన్నా ముఖ్యం.
అవును, అక్కడ నీళ్లు దొరకవు కదా.
అందుకే ఇవి నైట్ షిఫ్ట్ వర్కర్లలాగా పనిచేస్తాయి. రాత్రి చల్లగా ఉన్నప్పుడు మాత్రమే పత్రరంధ్రాలు తెరిచి కావలసినంత సీఓటూను తీసుకుని దానిని ఒక ఆమ్లంగా మార్చి నిల్వ చేసుకుంటాయి.
ఓ!
పగలు గేట్లు మూసేసి కాంతి అందుబాటులోకి రాగానే రాత్రి నిల్వ చేసుకున్న సీఓటూను వాడుకుని ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. దీనివల్ల నీటి నష్టాన్ని అద్భుతంగా తగ్గిస్తాయి.
అద్భుతం! అంటే కొన్ని మొక్కలు శక్తి వృధాను అరికట్టడానికి తమ నిర్మాణాన్ని మార్చుకుంటే సి ఫోర్, మరికొన్ని నీటి నష్టాన్ని తగ్గించుకోవడానికి తమ పనివేళలనే మార్చుకున్నాయి సిఏఎం. మరి అన్ని మొక్కలు ఇంత కష్టపడతాయా? కొన్ని మొక్కలు కొంచెం సోమరిగా ఉండి ఇతరుల నుండి ఆహారాన్ని దొంగిలించడం లాంటివి చేస్తాయా?
చేస్తాయి. కొన్ని మొక్కలు ఆ పని కూడా చేస్తాయి. వాటిని అదనపు పోషణా విధానాలు అంటారు. ఉదాహరణకు కస్కూట అంటే బంగారు తీగ.
ఆ, చూశాను.
దానికి పత్రహరితముండదు, సొంత ఫ్యాక్టరీ లేదు. ఇది పూర్తిగా ఒక పరాన్నజీవి అంటే పారసైట్. ఇతర మొక్కలపైకి పాకి వాటి నుండి నేరుగా రెడీమేడ్ ఫుడ్ని పీల్చుకుంటుంది. ఇంకొన్ని కీటాకాహార మొక్కలున్నాయి, నెపెంతేస్, వీనస్ ఫ్లైట్రాప్ వంటివి.
ఇన్సెక్టివోరస్ ప్లాంట్స్.
అవును, ఇవి నత్రజని లోపమున్న నేలలో పెరుగుతాయి. అవి ఫోటోసింథసిస్ చేస్తాయి. కాని వాటి పెరుగుదలకు అవసరమైన నత్రజని కోసం కీటకాలను బంధించి జీర్ణం చేసుకుంటాయి.
ఓకే.
ఇక మూడవ రకం సహజీవనం, సింబయాసిస్. లైకెన్లు దీనికి మంచి ఉదాహరణ. ఇందులో ఒక శైవలం, ఒక శిలీంద్రం కలిసి బతుకుతాయి. శైవలం ఆహారం తయారుచేసి ఇస్తే శిలీంద్రం దానికి రక్షణ, నీరు అందిస్తుంది.
విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట.
కరెక్ట్.
అయితే ఈ మొత్తం విశ్లేషణ సారాంశమేమిటి? కిరణజన్య సంయోగక్రియ అనేది కేవలం ఒక రసాయన సమీకరణం కాదు, అది భూమిపై జీవానికి మూలాధారం.
ఖచ్చితంగా.
దానిలోని ప్రతి దశ, ప్రతి ఎంజైమ్ మరియు ఈ C three, C four, C A M వంటి విభిన్న మార్గాలు మారుతున్న పరిస్థితులకు ప్రకృతి ఎంత అద్భుతంగా అడాప్ట్ అవుతుందో చెప్పడానికి నిదర్శనం.
ఖచ్చితంగా. పోటీ పరీక్షల కోసం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: సమతుల్య సమీకరణం. కాంతి చర్యలో ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్, ఆక్సిజన్ ఉత్పత్తి అవుతాయని, చీకటి చర్యలో సిఓ టూ గ్లూకోజ్గా మారుతుందని గుర్తుంచుకోవాలి.
ఆక్సిజన్ నీటి నుండి వస్తుందనేది చాలా ముఖ్యమైన పాయింట్.
చాలా ముఖ్యం. ఇక సి త్రీ, సి ఫోర్ మొక్కల మధ్య తేడాలు, క్రాంజ్ అనాటమీ, కాంతి శ్వాసక్రియ యొక్క నష్టాలు మరియు క్యామ్ మొక్కల ప్రత్యేకత, ఇవన్నీ చాలా కీలకం.
ఈరోజు మనం విశ్లేషించిన సమాచారం ఇక్కడతో ముగియలేదు. ఇది ఒక కొత్త ఆలోచనకు దారితీస్తుంది. అధిక ఉష్ణోగ్రతల వద్ద సీఫోర్ మొక్కలు అత్యంత సామర్థ్యంతో పనిచేస్తాయని తెలుసుకున్నాం.
అవును.
ప్రస్తుతం ప్రపంచ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. మరి భవిష్యత్ ఆహార భద్రత కోసం మన ప్రధాన పంటలైన వరి, గోధుమ వంటి సీ త్రీ మొక్కలను జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా సీఫోర్ మొక్కల వలె మరింత సమర్థవంతంగా, ఎక్కువ దిగుబడిని ఇచ్చేలా మార్చగలమేమో అనేదానిపై ఆలోచించండి.